God wants to give you every blessing.
దేవుడు మీకు ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించవలెనని కోరుచూ ఉన్నారు.
Luke six thirty-eight.
లూకా సువార్త ఆరు ముప్పై ఎనిమిది.
Jesus says, give and it will be given to you.
ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడునని యేసు సెలవిచ్చుచూ ఉన్నారు.
Good measure,
మంచి కొలతతో
pressed down,
అణచి
shaken together,
కుదిలించి వేసి
men will pour into your bosom.
మనుషులు ఆ కొలతతో మీ ఒడిలో కొలుతురు.
This is God's heart for you.
ఇది మీ కొరకైన దేవుని హృదయమై ఉన్నది.
Where to give, whom to give, how to give.
ఎక్కడ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఏ రీతిగా ఇవ్వాలి?
Firstly, the Lord says, give me your heart.
మొట్టమొదటిగా ప్రభు సెలవిస్తున్నారు, మీ హృదయమును నాకిమ్ము.
Proverbs twenty-three twenty-six.
సామెతలు ఇరవై మూడు ఇరవై ఆరు.
Don't carry sin in your heart,
మీ హృదయములో పాపమును మోసికొనుచు ఉండకండి.
fear in your heart,
మీ హృదయములో భయాన్ని మోయకండి.
burdens in your heart,
మీ హృదయములో భారాలు కలిగి ఉండకండి.
hate or hurt in your heart.
ద్వేషమును గాయముని మీ హృదయములో ఉండనివ్వకండి.
He says, give me your heart.
ఆయన అంటున్నారు, మీ హృదయమును నాకు ఇవ్వండి,
I want to enter into your heart.
నేను మీ హృదయములో ప్రవేశించగోరుచున్నాను.
Revelation three twenty.
ప్రకటన మూడు ఇరవై వచనం.
As you give your heart to me,
మీ హృదయమును నాకిచ్చినట్లు ఉండగా
I will give myself to you in your heart.
నేనే స్వయముగా మీ హృదయములోనికి అనుగ్రహించబడెదను.
And where I go, there'll be fullness of peace and blessing.
నేనెక్కడికి వెళ్తాను అక్కడ సంపూర్ణమైన శాంతియు ఆశీర్వాదమును ఉండును.
Just give your heart to Jesus now.
కేవలం మీ హృదయాన్ని ఇప్పుడే యేసుకు సమర్పించండి.
Secondly, give your offerings to God.
రెండవదిగా మీ యొక్క కానుకలు, అర్పణలు దేవునికి ఇవ్వండి.
Malachi three ten and eleven.
Malachi గ్రంథము మూడు పది పదకొండు వచనాలు.
Whatever you earn, take one-tenth of that, ten percent, and give to God's ministry.
మీరు సంపాదించి ఉన్న దానిలో పదియవ భాగం, దశమ భాగం దేవుని సేవకు సమర్పించండి.
Some of you give your first month's salary to the Lord.
మీలో కొంతమంది మొదటి నెల వేతనాన్ని ప్రభువుకు సమర్పిస్తూ ఉంటారు.
When you sell a land, you give the one-tenth to God's ministry.
మీరు మీ యొక్క స్థలమును అమ్మకము చేసి ఉన్నప్పుడు అందులో పదివ భాగాన్ని దేవుని సేవా పరిచర్యకు సమర్పిస్తుంటారు.
That is God's heart.
అది దేవుని హృదయమయ్యున్నది.
And every month as you do it,
ప్రతి నెల మీరు అలాగున చేయుచుండగా
the Lord says, I'll open the windows of heaven and pour down a blessing upon you which you cannot hold.
ప్రభు సెలవిస్తున్నారు, మీరు పట్టజాలని ఆశీర్వాదములను ఆకాశపు వాకిళ్లను విప్పి మీకు కృమ్మరించెదను.
And I will rebuke the devil and tell him not to devour your blessings.
అపవాదిని గద్దించి మీ ఆశీర్వాదములను మృంగి వేయవలదని వానికి ఆజ్ఞాపించెదను అని సెలవిస్తున్నాడు.
Yes, we will give our offerings to God's ministry,
అవును, మన కానుకలను మనము దేవుని పరిచర్యకు సమర్పించుదుము.
especially where lakhs of people are being blessed with the love of Jesus Christ.
ప్రత్యేకముగా యేసుక్రీస్తు ప్రభువుల వారి ప్రేమ చేత లక్షలాది మంది దీవించబడుతూ ఉన్న చోట,
As we sow in the fertile land, God will give us more and bless us with abundance.
మనము ఫలవంతమైన చోట నాటుచూ ఉండగా దేవుడు అత్యంత సమృద్ధితో ఆశీర్వదించువాడై ఉన్నారు.
Thirdly,
మూడవదిగా,
as we give to the poor, God will prosper us.
మనము బీదలకు ఇచ్చేవారిగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని వర్ధిల్లింపచేస్తారు.
Isaiah fifty-eight, seven and eight.
Yesiya యాభై ఎనిమిది ఏడు ఎనిమిది వచనములు.
As you share your bread with the hungry,
మీరు ఆకలిగొన్న వారితో మీ ఆహారమును పంచుకున్నప్పుడు,
bring the homeless to your home and care for them,
నిరాశ్రయులను మీ ఇంటికి తీసుకుని వచ్చి వారి కోసమై మీరు జాగ్రత్త వహించినప్పుడు,
and give clothes to the naked,
దిగంబరంగా ఉన్న వారికి వస్త్రములను ఇచ్చియున్నప్పుడు,
and care for those who have been forsaken.
విడిచిపెట్టబడి ఉన్నట్టుగా ఉన్న వారి కోసమై మీరు జాగ్రత్త వహించినప్పుడు,
The Lord will make light to come into your life.
ప్రభు మీ జీవితంలోనికి వెలుగు వచ్చునట్లుగా చేయువాడై ఉన్నారు.
He will heal you.
ఆయన మిమ్మును స్వస్థపరచును.
He will make your righteousness go before you and keep you holy.
ఆయన మీ నీతి మీ ముందర నడిచి వెಳುలాగునను మిమ్మును ఆయన పరిశుద్ధమైన వారిగా ఉంచును.
And His glory will protect you
ఆయన మహిమ మిమ్మును భద్రపరచును.
as we give to the poor.
మనము బీదలకు ఇస్తూ ఉండగా అలా జరుగుతోంది.
Finally, give to God's servants.
చివరిగా దేవుని సేవకులకు ఇవ్వండి.
As the widow who had nothing and was about to die gave the only bread to the prophet, let us give to God's servants.
విధవరాలు ఆఖరి రొట్టెగా తిని చనిపోదాం అనుకున్నట్టుగా ఉన్న పరిస్థితుల్లో కూడా దేవుని సేవకుడైన వానికి, ప్రవక్తకు ఆ యొక్క రొట్టెను అందించి ఉన్న రీతిగా
Psalm sixteen and verse two.
పదహారవ కీర్తన రెండవ వచనం ప్రకారం,
Yes, give it to the saints whom you love,
అవును, మీరు ప్రేమించే దేవుని పరిశుద్ధులకు అలాగున ఇవ్వండి.
who have prayed for you.
వారు మీ నిమిత్తమై ప్రార్థించి ఉన్నవారు.
And God will bless you
దేవుడు మిమ్మును ఆశీర్వదించును, వర్ధిల్లింపచేయును.
and prosper you. May God give you this grace.
దేవుడి కృపను మీకు అనుగ్రహించునుగాక.
Father, bless thy children who are giving,
తండ్రి, ఇచ్చుచూ ఉన్న మీ యొక్క బిడ్డలను మీరు ఆశీర్వదించండి.
who have given their heart to you and live righteously with Jesus.
వారు మీకు హృదయాన్ని సమర్పించి యేసుతో కూడా నీతిమంతులుగా జీవించుచూ ఉండి ఉన్నవారు.
Bless them.
వారిని దీవించండి.
Bless thy children as they give to your ministry.
మీ బిడ్డలు మీ సేవా పరిచర్యకి ఇచ్చుచూ ఉండగా వారిని మీరు ఆశీర్వదించండి.
Bless them as they give to the poor.
వారు బీదలకు ఇస్తూ ఉండగా వారిని మీరు ఆశీర్వదించండి.
Bless them as they give their offering to the servants of God.
వారు తమ కానుకలను దేవుని సేవకులకు ఇస్తూ ఉండగా వారిని మీరు ఆశీర్వదించండి.
Give them abundant blessing.
వారికి అత్యంత సమృద్ధి ఆశీర్వాదాలు ఇవ్వండి.
In the name of Jesus.
యేసు నామములో Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.